లేని గుడికి పేరుపైన ప్రభుత్వ బోనాల చెక్కు తీసుకుంటున్నారని, అంతేకాక బన్సీలాల్పేట డివిజన్ పరిధిలో వివిధ ఒకే ప్రాంతానికి చెందిన ఒకే గుడి పేరుపైన ఒక తండ్రి కొడుకులతో పాటు లక్షల రూపాయలు అక్రమంగా దేవుడి పేరు చెప్పి దండుకుంటున్నారని బన్సీలాల్పేట డివిజన్ కార్పొరేటర్ భర్త కూడా రెండు చెక్కులను కూడా తీసుకుంటున్నాడని ఆరోపించారు. డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయితే చిరంజీవి ఆరోపించారు. గత తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో అక్రమంగా గుడి పేర్లు చెప్పుకొని ఇంట్లో రాసిన పోసుకుంటున్నారని టీఆర్ఎస్ నాయకులను సాక్ష్యాధారాలతో సహా నిరూపించే ప్రయత్నంలో ఈరోజు మీడియా సమావేశం పద్మారావు నగర్లో ఏర్పాటు చేశారు.
నమస్తే, నేను అయితే Chiranjeevi, Bansilalpet division president, B R S party. ఈరోజు ముఖ్యంగా ఈ రేణుక ఎల్లమ్మ దేవాలయం నా వెనుకకున్న టెంపుల్, కాకపోతే ఇవాళ టెంపుల్ పైన చెక్కు తీసుకోవడం జరుగుతుంది, కానీ టెంపుల్ లేదు ఇక్కడ. ఎండోమెంట్ వాళ్ళు విజిట్ చేస్తే టెంపుల్ లేదు. కాకపోతే టెంపుల్ చెక్ అనేది ఇష్యూ అవుతుంది ఎం ప్రసాద్ పేరు పైన, that twenty two thousand rupees తోటి. ఈరోజు లైమ్ లైట్లకు వచ్చిన విషయం ఏంటంటే, ఇట్లా బీఆర్ఎస్ కార్యకర్తలు లక్షల రూపాయలు చెక్కుల పేరు పైన దుర్వినియోగం చేస్తున్నారు. నేను రిక్వెస్ట్ చేస్తున్న ఎండోమెంట్ కమిషనర్ గారికి దీనిపైన ఒకసారి విచారణ చేసి ఎంక్వైరీ చేసి వీళ్ళపైన కఠినంగా చర్య తీసుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమౌంట్ రికవరీ చేయాలా విత్ పెనాల్టీ. ముఖ్యంగా ఇక్కడ టెంపుల్ ఉన్నా లేని టెంపుల్లకు ఇంత అమౌంట్ పోతే, ఏదైతే నిజంగా జరిగే పెద్ద టెంపుల్ ఉన్నాయి బన్సీలాల్పేటలో, నల్లపోచమ్మ టెంపుల్ మరియు ఉప్పలమ్మ టెంపుల్, నల్లపో.